thank you నూకాంబిక అమ్మవారి దేవాలయంలో అమ్మవారి పందిరిరాట మహోత్సవం ఘనంగా నిర్వహించారు అనకాపల్లి జిల్లా గౌరపాలంలో శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారి పండుగ మహోత్సవంలో భాగంగా అమ్మవారి పందిరిరాట మహోత్సవం ఘనంగా నిర్వహించారు ఆలయ ఈవో బండారు ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా అమ్మవారి కొత్త అమావాస్య జాతర ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఆలయ చైర్మన్ కొనతాల మురళీకృష్ణ మాట్లాడుతూ అమ్మవారి పండుగ పనులు మొదలు పెట్టే ముందు అమ్మవారి పంది రాటవేయటం ఆనవాయితీగా వస్తుందన్నారు ఈ రోజు నుండి అమ్మవారి పండుగ పనులు మొదలవుతాయన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బండారు ప్రసాద్ ఆలయ చైర్మన్ కొనతాల మురళీకృష్ణ డాక్టర్ విష్ణుమూర్తి మలసాల భరత్ మందపాటి జానకిరామ్ జాజుల రమేష్ నీలిమా భాస్కర్ కెఎం నాయుడు ఆళ్ల నాగేశ్వరరావు సకల గోవింద్ విల్లూరి శివసూరి వేగిత్రినాథ్ ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు భక్తులు తదితరులు పాల్గొన్నారు चुर्गिधारिदियूं do అమ్మవారి దేవస్థానం గౌరవపాలెం అనకాపల్లి జిల్లా ప్రతి సంవత్సరం వల్లే నూతన సంవత్సరం నూతన తెలుగు సంవత్సరాలకి మనకి అడిగట్టే సందర్భంలో కొత్త అమావాస జాతరని పురస్కరించుకొని అక్కడి నుంచి భక్తుల సాగరికి అనుగుణంగా మనం అనేకమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సింది ఈ ఏర్పాట్లో భాగంగా ఈరోజు అంటే భక్తుల సౌకర్యాల కల్పనకు గాను ఈ రోజు నుంచి నాంది పలుకుతూ ఈరోజు రాత మహోత్సవాన్ని పెద్దలందరూ ధర్మకర్తల మండలి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరి సమక్షంలో కూడా ఈరోజు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది ఇక్కడ నుంచి భక్తులకి వేసవ కాలంలో దృష్టి పోపెట్టుకొని వేసవ తాపం నుండి విముక్తి చెందే విధంగా భక్తులందరూ కూడా సంతోషకరంగా దర్శనం చేయించుకొని సంతృప్తికరంగా ఇంటికి వెళ్లే విధంగా ఏర్పాటు చేయడానికి దేవస్థానం కల్పన కావలసినటువంటి అన్ని సకలమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది సెలవు పందీలు కానీ అదేవిధంగా టూ లైన్స్ ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తాం అదేవిధంగా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే ఇంతవరకు అమ్మవారి దేవస్థానంలో మూలబిలాడి దర్శనం ఇస్తూ ఉండేవారు అయితే అందరికీ తెలిసిందే సుమారు పది కోట్ల నిధులతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ అమ్మవారి దేవాలయం పునర్నిర్మాణం జరుగుతూ ఉంది ఈ పునర్నిర్మాణంలో ముఖ్యంగా గర్భాలయ అంతరాలయాన్ని కూడా కొత్త మరుషు నాటికి సిద్ధం చేయాలనే ఉద్దేశంతో శరవేగంగా ఎక్కువే అందరితోటి సమన్వయం పరుచుకుంటూ ఇంటికి వెళ్తున్నాం తప్పకుండా ఈ ఈ అమావాస్య నాటికి కొత్త అమావాస్య నాటికి పూర్తిగా కూడా అమ్మవారి ఏదైతే ఉందో గోనిధరాని దర్శనాన్ని కల్పించాలని సదుద్దేశంతో నిత్యం కూడా గుర్తి చేస్తున్నాం దానికి అమ్మవారి ప్రభు కూడా తోడయ్యి అందరికీ భక్తులందరూ సుమారు ముప్పై లక్షల వరకు కూడా దర్శించుకునే ఉన్నాయి కాబట్టి అమ్మవారి ప్రభుతో వారికి దర్శనమిస్తూ చక్కటి సదుపాయాలు కల్పించే దిశగా మేమందరూ కూడా పనిచేస్తామని తెలియజేస్తూ తెలియజేస్తూ ఉంటాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు విశ్వమాతగా పడుతున్న అనకాపల్లి నూకళమ్ అమ్మవారి మాస జాతర రాబోయే ఏప్రిల్ సందర్భంగా ఈరోజు రాత్రి వేయడం ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ముఖ్యంగా మా ఈవో మరియు సహాయ కమిషనర్ అయినటువంటి గౌరవ శ్రీ మందార్ ప్రసాద్ గారి అది సారథ్యంలో నేను మా సహచర కర్మకర్తలు ఇలా లక్ష్మీ శ్రీనివాసరావు అలాగే మన ఆడాది ఉమా శ్రీనివాసరావు కొల్లూరు గవీందమ్మ అలాగే మా పెద్ద నరసింహరాజు అలాగే మా నరసింహరావు అలాగే మా శోభారావి గారు సందిబాబు అలాగే పొలవీలస్ చెప్పారు పొలవీల అలాగే మా మా శ్రీనివాస్ ఎవరైతే అర్చకులుగా ఉన్నారో శ్రీనివాస్ ఈ టీంతో మలవారు చేస్తారు ఈ టీంతో మేమంతా ఈసారి కొత్తగా మా మా కొత్త అంటే మా పీతమ్మంత్రోలను గురువాడ మధ్య గారు మాకు అప్పగించిన బాధ్యతల ప్రకారం ఈ సంవత్సరం కొత్తగా ఈ కొత్త మా జాతరని మేము దిగ్గరకి తలుచుకున్నాం మరి ఏదైతే పాత సాంప్రదాయాలు ఉన్నాయో వారికి అనుగుణంగా మరింత మెరుగులు చేకూర్చి కొత్త తరహాలో ఒక ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా వారికి అనుగ్రహం అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తూ మరి అమ్మవారి పూజా కార్యక్రమం కానివ్వండి సాంస్కృత కార్యక్రమం కానివ్వండి అవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ చేస్తున్న కార్యక్రమానికి మరి నాందిగా ఈరోజున అమ్మవారి దాఖలు వేయడం జరిగింది దీనికి ముఖ్య అతిథులుగా నా పని సమన్వయకతగా నియమించబడ్డ మనసాల వ్యక్తి గారు అలాగే ఇక్కడ స్థానిక కార్పొరేటర్ శ్రీమతి నీలిమ భాస్కర్ గారు అలాగే మరి పెద్దలు మందపాటి జానకామేజ్ గారు జాతర్ రామేష్ గారు బొడ్డేడ్ సేవ గారు అలాగే మా అనీష్ చైర్మన్ సకులా గోవింద్ గారు కేఎన్ఆర్ గారు ఆ నాయస్ గారు విద్దుపాటి తాబాజు గారు ఇలా పెద్దలందరూ కూడా మరి విచ్చేసి మరి ఆశీర్వదించడం జరిగింది ఇక్కడ ఏంటంటే రాట ఎందుకు అమ్మవారికి దర్శనం వచ్చే భక్తులందరికీ ఒక చల్లదనం ఉండాలని ఉద్దేశంతో ఎండాబాధిని పడకుండా అదే చల్లదనం జరుగుతుందా పందిల్లు వేయడం అన్నమైతే మొదటి నుంచి కూడా ఆ పందెలకు వేయడానికి నాందిగా ఈ రాటం మూడతాం అంతేకాదు పండగ కూడా ఇది ఒక ప్రారంభ కార్యక్రమం లాగా ఏర్పాటు జరిగింది భక్తులు కూడా చాలా మంది వచ్చి ఈరోజు అందరి చేతుల మీదగా అందరు చల్లని చేతులతో అమ్మవారు ఆట వేయడం జరిగింది మరి నుంచి ఈ పనులన్నీ మేము ప్రారంభిస్తాం అలాగే అమ్మవారి ఆలయం కూడా నిర్మాణం జరుగుతూ ఉంది మరి ఎనిమిది కోట్ల యాభై లక్షల అమ్మవారి నిధులతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా మేము పోండి నాని అభ్యర్థించాం అక్కడ మండలం వారు శాంక్షన్ కూడా చేయడం జరిగింది త్వరలో అది కూడా రాబోతుంది అలాగే మరి ఎప్పటినుంచో వీటిలో వస్తున్నటువంటి క్యూ కాంప్లెక్స్ని తీసేసి కొత్త క్యూ కాంప్లెక్స్ కడదాం ఉద్దేశంతో మంత్రి గారికి మంత్రి అమర్నాథ్ గారికి విరమించుకోవడం ఆయన వెంటనే స్పందించి మరి పెద్దలు పరమేశ్వర్ గారితో అలాగే దేవదాయ శాఖ మధ్యలో పుట్టు సత్య గారితో మాట్లాడి ఆ సీనియర్ నిధులు విడుదలయ్యేలాగా ఆయన కృషి చేయడం ఆయన కృషి పరిధింగా మాకు నిన్ననే ఆటర్ కూడా మాకు అంది అంటే ఆ కోటి అరవై లక్షలు అంటే అరవై లక్షలు మ్యాచింగ్ ప్యాంట్ కోటి రూపాయలు కలిపి కోటి అరవై లక్షలు నిధులు విడుదలయ్యేలాగా ఆ యొక్క పక్కను కూడా వారు మంది చేసినందుకు ముఖ్యంగా ఆ మంత్రి అహ్లాద్ధ్ గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అలాగే సాధ్యం వరకు మరి అమ్మవారి ఉత్సవంకి అమ్మవారి గర్భాలయం కానివ్వండి అంతరాలయం కానివ్వండి అందించి అమ్మవారి దర్శనం మౌలి దర్శనాన్ని ప్రజలకు ఇద్దామనే ఉద్దేశంతోనే అంతా కృషి చేస్తాం ప్రయత్నం చేస్తున్నాం మరి దైవ సంకల్పం మరి అమ్మ తరలిస్తే కనుక ఖచ్చితంగా అమ్మ దర్శనం అంతా కలిగేలాగా కనుక చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం